Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. వైసీపీ నాయకుడు, రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మరో అంశంలో ఇరుక్కోబోతున్నారా అంటే అవుననే సమాధానం వస్తుంది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి విజయసాయిరెడ్డిపై ఎలాంటి అంశం దొరికినా ఆయనపై కేసులు పెట్టడానికి, ఆయన్ను జైలుకు పంపించడానికి కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు మరో అంశం తెరపైకి వస్తుంది. అదేంటంటే, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అప్పట్లో దేవాదాయ అసిస్టెంట్ కమిషనర్గా కలింగిరి శాంతి అనే మహిళ పనిచేస్తూ ఉండేది. అప్పట్లో వాళ్ళిద్దరి మధ్య సహజీవనం సాగింది. వారికి ఒక బాబు కూడా పుట్టాడని అనే వార్త బయటికి రావడంతో సోషల్ మీడియాతో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కూడా ఈ అంశంపై చర్చ సాగింది. రాష్ట్ర రాజకీయాల్లోనే ఈ చర్చ విపరీతంగా సాగింది. రాజకీయ నాయకుల్లో చర్చ సాగింది, మీడియాల్లో చర్చ సాగింది, సోషల్ మీడియాలో చర్చ సాగింది. అన్నిటా విజయసాయిరెడ్డిపై అప్పట్లో విస్తృతంగా ప్రచారం జరిగింది విజయసాయిరెడ్డి శాంతి అనే మహిళ అంశంలో. అప్పట్లో ఆయన బయటికి వచ్చి దానిపై వివరణ కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కల్లంగిరి శాంతిని ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఆమె ఇప్పుడు అసిస్టెంట్ కమిషనర్గా లేరు. ఇప్పుడైతే ఆమె భర్త మదన్ మోహన్ రాష్ట్ర IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబును కలవడం జరిగింది. కలిసి పలు అంశాలను ఆయన దృష్టికి తీసుకెళ్లారు. గతంలో నేను ఉద్యోగరీత్యా అమెరికాకు వెళ్ళడం జరిగింది. ఆ సమయంలో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఆ సంవత్సరంలో విజయసాయిరెడ్డి అడ్వకేట్ సుభాష్తో కలిసి తన భార్యను లోబరుచుకొని సహజీవనం సాగించి ఒక బాబుకు జన్మనిచ్చారు. తన భార్యకు ఒక బాబు పుట్టాడు. ఆ బాబుకు తండ్రి ఎవరు అనేది నాకు తెలియాలి. నాకైతే నేను తండ్రిని కాదని నాకు తెలుస్తుంది. ఖచ్చితంగా ఆ బాబుకు తండ్రి విజయసాయిరెడ్డి అని నేను నమ్ముతున్నాను. ఆయనకు డిఎన్ఏ పరీక్ష నిర్వహించాలని శాంతి అనే మహిళ భర్త నారా లోకేష్ బాబును కలిసి వివరించడం జరిగింది. ఆయన దృష్టికి పలు అంశాలు తీసుకొని వెళ్ళారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి శాంతి దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నప్పుడు విశాఖ పరిధిలో దాదాపు పదహైదు వందల కోట్లు విలువ చేసే భూములు కొల్లగొట్టారని, అలాగే ఆమె ఆ సమయంలో ఇరవై కోట్ల వరకు అక్రమంగా సంపాదించిందని చెప్పడం జరిగింది. అదే కాకుండా ఆమెకు ఎక్కడెక్కడ ఆస్తులు ఉండేది కూడా ఆయన నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లారు. కుంచనపల్లిలో నాలుగు కోట్లు విలువైన విల్లా, జగన్మోహన్ రెడ్డి ఇంటి సమీపంలో మూడు కోట్లు విలువైన ఇల్లు, విశాఖ నగర్లో ట్రిపుల్ బెడ్రూమ్ ఫ్లాటుతో పాటు విలాసవంతమైన కార్లు ఆమెకున్నాయి. ఆమె అక్రమంగా సంపాదించింది. అయితే ఇప్పుడు ఆమె అసిస్టెంట్ కమిషనర్గా లేదు. కాకపోతే ఆమె అసిస్టెంట్ కమిషనర్గా ఉన్నప్పుడు ఇవన్నీ సంపాదించింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి అండతో అని ఆయన లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లారు. నా భార్యతో విజయసాయిరెడ్డి సహజీవనం సాగించి వారిద్దరికి కలిసి ఒక బాబు పుట్టాడు. నాకు న్యాయం చేయాలని ప్రధానమంత్రి, రాష్ట్రపతి కార్యాలయాలకు వెళ్ళాను. అలాగే రాష్ట్ర హోంమంత్రి, డీజీపీ దృష్టికి తీసుకెళ్ళినా నాకు న్యాయం జరగలేదు. ఆ బాబుకు తండ్రి ఎవరో నాకు తెలియాలి. విజయసాయిరెడ్డికి డిఎన్ఏ పరీక్ష చేయించాలని మదన్ మోహన్ శాంతి భర్త నారా లోకేష్ బాబును కోరి ఆయనకు వినతి పత్రం ఇచ్చి పూర్తి వివరాలు ఆయనకు తెలపడం జరిగింది. అనంతరం నారా లోకేష్ బాబు గారు స్పందించి ఉన్నత అధికారుల దృష్టికి తీసుకెళ్లి దీనిపై విచారణ చేసే విధంగా చర్యలు తీసుకుంటామని శాంతి భర్త మదన్ మోహన్కు ఆయన మాట ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఆయన రకరకాల ఆరోపణలు, అక్రమాస్తులు సంపాదించారని ఇలా పలు అంశాలను లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లడంతో ఖచ్చితంగా వీటిపైన అయితే విచారణ జరిగే అవకాశం ఉంటుంది. విజయసాయిరెడ్డి శాంతి అనే మహిళ విషయంలో చిన్న అంశం బయటకు వచ్చినా మీడియా విష ప్రచారం చేయడానికి సిద్ధంగా ఉంది. ఇప్పుడు స్వయాన ఆమె భర్తే IT శాఖ మంత్రి, విద్యాశాఖ మంత్రి అయిన నారా లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్లారు కాబట్టి ఖచ్చితంగా దీనిపైన ఏదో ఒక చర్య ఉండే అవకాశం ఉంటుంది. విజయసాయిరెడ్డిపై విచారణ జరిగే అవకాశం ఉంటుంది. కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి విజయసాయిరెడ్డిని జైలుకి పంపించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు శాంతి అనే మహిళ భర్త ఇచ్చిన వినతి పత్రం ప్రకారం కూటమి ప్రభుత్వం విచారణ జరిపిస్తే లోటుపాట్లు ఏంటి అనేవి బయటపడే అవకాశం ఉంటుంది. ఒకవేళ జరిగినా జరగకపోయినా ఏదో చిన్న లూప్ హోల్ దొరికినా విజయసాయిరెడ్డిపై కేసు నమోదు చేసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా అయితే కూటమి ప్రభుత్వము కక్ష సాధింపు చర్యలకు ఖచ్చితంగా పాల్పడతారు. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులపై ఆ పార్టీ అలాగే చేసింది కాబట్టి వీళ్ళు కూడా అందుకు సిద్ధంగా ఉంటారు. ఇప్పుడైతే శాంతి భర్త ఖచ్చితంగా విజయసాయిరెడ్డికి డిఎన్ఏ పరీక్ష చేయించాలని చెప్తున్నారు. గతంలో శాంతి ఏమన్నారు? ఆయన నాకు తండ్రితో సమానం అన్నారు. సన్ తండ్రితో సమానము, ఆయనకు అరవై ఏళ్ళు వయసు దాటింది, ఆయనతో నాకు ఇలా సహజీవనం అని చెప్పడం చాలా బాధాకరమని ఆమె మీడియా ద్వారా మాట్లాడుతూ కన్నీరు కూడా పెట్టుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆమె భర్త మదన్మోహన్ నారా లోకేష్ బాబు గారిని కలవడం జరిగింది. మరి విజయసాయిరెడ్డిపై విచారణ చేస్తారా లేదా అనేది మరికొద్ది రోజుల్లో తెలుస్తుంది. ఖచ్చితంగా అయితే ఈ అంశంపై ఏదో ఒక రూట్లో కూటమి ప్రభుత్వం ముందుకెళ్లే అవకాశం ఉంటుంది. విజయసాయిరెడ్డిని ఇరికించడానికి మాత్రం ప్రయత్నం చేస్తుంది.